చేశాను.
అవను.
ఇది విష్ణుదేవుని కమలమని ఒక పుష్పం తయారు చేశాను.
ఆహా.
శివునికి ఇష్టమైన మల్లె పుష్పాలు, తెల్లటి పుష్పములని ఇదొక్కటిగా తయారు చేశాను.
అవును.
మూడు అనగా కొమ్మలకు మూడు అని పుష్పాలు తయారు చేసి అనేకమైన పుష్పమును తోట లోపట చక్కని మనగా ఆ బెస్తరావి కింద మునేశ్వరుని అవతారమెత్తి, మునిజంగాని అవతారమెత్తి తపస్సు కోరినట్టు
అవను. ఆ. అవను. ఆహా. ఆ. అవను.
కన్ను గుద్ది
నేను అనగా ఇక్కడ
ఆ.
ఏడు రోజుల తపస్సు కోరుకున్నట్టు ఆ శివుని లీల ఎవరికి తెలుసు?
అవను. ఆహా.
పసి బాలల ఆటలు ఎవరికి తెలుసు?
ఆహా.
పసి పిల్లల ఆట ఎంతో దేవుని ఆట అంతే.
అవును. అవను.
పసి తనములో ఉన్నప్పుడు పసి తనములో ఉన్నప్పుడు ఆ పిల్లలు ఆడుతుంటే పాడుతుంటే వాళ్ళు వండగా చిన్న చిన్నగా మాట్లాడుతుంటే వారి మాటలు కొందరికి తెలియకపోతుంటే తెలియకపోతే దేవుడు సంతోషపడతాడట.
ఆ. ఆహా. అవను. ఆహా. ఆ. ఆహా.
వాళ్ళు తప్పటడుగులేస్తుంటే తప్పటడుగులు వేయగా దేవుడు ఆనందపడతాడు.
ఆ. అవను. ఆ.
వాళ్ళు మనగా పొరలాడుతుండగా ఇంకా ఆనందపడతాడు.
అవను. ఆహా.
నిద్రలో పిల్లలు లేచి నవ్వుతారు. అది దేవుడు వాడుకునే విధి వాట.
ఆహా.
ఆనందమైన ఆటలతో ఆడుతాడట.
అవను.
చివరికి పిల్లలు లేచి తప్పటడుగు లేచి గోడలు పట్టుకొని, కుర్చీలు పట్టుకొని, బెంచీలు పట్టుకొని నిలబడి
ఆ. ఆ. ఆ.
కింద పడి
అమ్మలతో, నాన్నలతో, అమ్మమ్మలతో, చెల్లెళ్ళతో, తమ్ముళ్లతో ఆటలు పాటలు పాడుతుంటే ఆటలు పాటలు పాడుతుంటే వాళ్ళ మాటలుంటే దేవుడెంతో ఆనందపడతాడట.
ఆహా ఆహా వాళ్ళు కింద పడి ముక్కులు వలుగుతా అంటే, మూతులు వలుగుతా అంటే అప్పుడు కూడా దేవుడు సంతోషపడతాడు.
వా వా, అవును కదా.
అవను.
నా బిడ్డలు, నా కొడుకులు ఎంత ఆనందంతో ఉన్నారు.
ఆ. ఆ. అవను.
ఆటపాటలతో దేవుడు నేర్పిస్తే ఈ భూలోక మీద నరుడు ఏమి చేస్తున్నారయ్యా ఇప్పుడు?
ఆహా.
ఏం లేదయ్యా, ఇప్పుడు చేసేది ఏం పని?
అవను.
పొద్దుగా లేచినామా, బ్రష్ చేసినామా, ఒక్క నైన్త్ వేసినామా,
ఆ.
వా, ఇంకా
తర్వాత కోటర్ వేసినామా, తర్వాత ఆఫ్ అయిందా, బురదలు పడి పడి బొరినామా, అంతే ఇప్పుడు చేసేది.
ఆ.
సాయంత్రం ఇంటికి వచ్చినాక భార్య ఏం చేస్తుంది?
ఇక సాయంత్రం ఇంటికి వచ్చిన వెంటనే ఏ నా కోడిగుద్ద కోడిగుద్ద ఆ కోడిగుడ్ల కూరేది, నాకు చికెన్ ఏది,
ఏంటిది? కోడి గుడ్లు. ఆ
ఆ.
నాకు మటన్ ఏది అంటే ఓ దిక్కేమో సొల్లు కారుతా అంటది, ఆడు సొలిగి సొలిగి నాళ్ళే పడతా అంటాడు.
కోతికి సొల్లు కారుతుంటది. ఆ ఆ
ఆయన దగ్గర పోతే కుక్క చచ్చిన వాసన, నోరు తెస్తే మొత్తం కుక్క చచ్చిన వాసనే.
వా వా, మంచి వాసన.
ఈ వాసన వచ్చే ముండ కొడుకు ఇప్పుడు నేను కోడిగుడ్డు కూర పెట్టానా అని ఏ గుడ్డు తెచ్చిపెట్టే కోడిగుడ్డు అనుకుంటున్నాడు.
ఆ అవునవును అవును కదా.
ఆ ఏడ పడతాడు బొర్రుడు, ఏడ పడతాడు వాడు, ఆయనతోటి ఒకట ఆయన తిట్టుడు దెబ్బలు తినుడు, ఈయనతోటి ఒకట ఈయన తిట్టుడు దెబ్బలు తినుడు.
ఆ అవును.
అవి తాగి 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 ఎనభై వంద సంవత్సరాలు బతికేటోడు ముప్పై సంవత్సరాలు కూటుకర్రా.
ఆ ఆ నాయన
ఎంబడి దేవుని దగ్గరికి పోతాను.
ఆది దేవుడైనా గొప్ప సత్యవంతుడు, సద్గుణవంతుడు.
ఆ. అవను. ఆ.
ఆ దేవుని ఆజ్ఞలో ఉన్నవారికైనా ఎలాంటి బాధలు మనగా వచ్చినా కూడా తొలగిపోతావి.
అవను. ఆ.
తొలగిపోతే కానీ కొని తెచ్చుకుంటా.
దేవుని మాటలో ఆలోచన ఉండకుంటూ తన ఆలోచన పడితే వాడు వ్యర్థుడేనా?
ఆ. అవను.
అది నాకైతే తెలియదు బాంచ.
నేను చెప్పిన మాటలో వేదముంటాది, నేను అన్న మాటలో సత్యముంటాది.
ఆహా
ఆ.
నేను అనగా చెప్పిన మాటలు వింటే చెడిపోడు మానవుడు.
అవను.
కరెక్టేనయ్యా, నువ్వు చెప్పిన మాటలు చెడిపోడు కానీ పార్వతమ్మనికి ఆగం చేస్తాను ఇప్పుడు.
ఎవరు
నువ్వే నీకు నీకు
అయినా నా ఆజ్ఞ తీసుకున్నాదా, నాతో సెలవు తీసుకున్నాదా, నన్ను అడిగాదా, నా సేవ చేశాదా?
నీకు
ఇంతలో ఆ పార్వతి లేచి పరమేశ్వరాన్ని నా భక్తితో నన్ను పిలవని ఆమెని ఆదుకునే దేవుడును నేనే.
నువ్వే ఆదుకుంటావా?
అవును కదా.
ఏమయ్యా నీకు మూడు నేను మురిసిపడతాను బాంచ.
ఏమిటి అవి?
అయ్యా అయ్యా నేత్రములు నేత్రములు అందరికేమో రెండు ఇచ్చి నువ్వు మూడు పెట్టుకుంటివి.
అవునవునా, అవునా. ఒరే ఒరే, ఇది నాలోనై ఉంటే
ఆ.
నీచ కరములు దుష్ట మానవులైనా రాక్షసులైనా ఎవరెవరిని మనగా చంపాలనో దీనితోటి అతము చేస్తగలను.
ఆ. అవను.
అది నాకిస్తే నేను చంపనా?
ఆహా.
నీ వశమైతాదనైనా దాని వయ్యా.
వంద మంది నేను ఒక్కసారి చంపుతా.
వరే వరే, వంద మందిని కాదు, రెండు వందల మందిని కాదు, లక్షల మందిని అయినా చంపవచ్చు. కాని వాళ్ళు పుణ్యమంతులా, సత్యవంతులా, పేదవారా, వారు అనగా ఔసత్యవంతులా, తప్పు తప్పారా, తప్పు తప్పలేదా? ఒక తప్పు తప్పితే నువ్వు చంపుతావు, కానీ నూరు తప్పులు తప్పాలి, నా దృష్టిలో పడాలి.
ఆ. ఆ.
ఆ రోజున వాడికి అంతము తప్పదు.
అవును.
అప్పుడే ఒక మాటకి ఎగిర పడతావురా.
ఆ.
నేను అందరిని చంపుతా, నాకు ఇస్తే
వద్దు, సృష్టి ఉంటాదా?
ఆ.
ఒక్కరు లేకుండా కథం.
నువ్వు ఒక్క రోజు కూడా ఉండలేవు నాయన,
అవును.
అంతేనా?
నువ్వు ఉండలేవు కదా,
దానికి అంత పవర్ ఉన్నదా అని
ఆ.
అంత పవర్ ఉంటుంది.
బాధ్యత?
అవును.
అయ్యా నీది నీ దగ్గర పెట్టుకో, నాది నా దగ్గర పెట్టుకో.
అయినా పార్వతి ఇప్పుడు అనగా పుష్పతోటకు వస్తాది.
ఆహా. అవును.
నేను అనగా మునిమనగా జంగమయ్య రూపంలో ఉన్నానయ్యా.
ఆహా.
నాగశేషుడు నా మెడలో ఉన్నాడు.
అవును.
నాగశేషుడా, ఒకవేళ పండుగ విష్ణువనిగా పుష్పాన్ని వద్దకు వెళ్ళిపోతే ఏమి అనకు, బ్రహ్మ పుష్పాన్ని వద్దని వద్దమనిగా వస్తుంటే ఏమి అనకు.
ఆ. అవును. ఆ. అవును.
నా పేరుతో ఉన్నది కదా పుష్పము, నా పుష్పాన్ని పడుచుండగా ఇదిగో ఈవనిగా నీ సర్పమైపోయి అమ్మాయిని కాటి బెదిరించి అమ్మాయిని చంపాలి.
అవును. ఆహా. ఆ. అవును.
కాటు వేయమంటావా?
ఆహా.
అమ్మాయి ఏమంటాదో నా ఆజ్ఞ మేరకు నా ఆజ్ఞ చూసుకుంటూ అమ్మాయిని బాధ పెట్టండి అని నాగశేషంతో చెప్పి మునీశ్వరుని మనకి పట్టిన విధముగా తపస్సు పట్టుకొని ఆ తోటలో ఉన్నాడు శివశంకరుడు.
ఆహా. ఆ. అవును. ఆ. ఆహా.
పూల బుట్టి పట్టుకొని బంగారు కింద పట్టుకొని ఏడుచుకుంటా ఏడుచుకుంటా రావంగానే చక్కటి పూల తోట కనబడుతున్నది.
ఆ అవనయ్యా. ఆహా
నేను శిల సముద్రానికి వెళ్ళిపోయి శిల సముద్రానికి వెళ్ళిపోయి శిలనైపోతాను అనుకుంటే చక్కటి పూల తోట ఉన్నది.
సగుల. అవనయ్యా. ఆహా
సగుల సంతోషమాయన ఓయమాలో సగుల సంతోషమాయన
ఈ వనముని కూడా ఈ వనముని కూడా సగుల సంతోషమాయనా.
ఈ వనమున కూడా చాలా ఆనందమాయన.
ఈ వనముని కూడా చాలా సంతోషమాయనా.
ఆహా ఎంత అందంగా ఉండెనా ఈ పూల తోట, ఎంత అందంగా ఉండెనా
ఈ పూల తోట ఎంత సంతోషమందనా.
అనుతూ సంబరపడకుండా సంతోషపడకుండా ఈ పూల తోటనికి బిరబిర బిరబిర ఉరికొచ్చాను.
అవునయ్యా. ఆ
అయ్యో ఈ చెట్టును చూడగానే మీదుకున్నాయి పువ్వులు.
అవునయ్యా. ఆ
చెట్టెక్కి పూలు కోసుకుంటానని చెట్టును పట్టుకొని మీదికి ఎక్కాను.
ఆహా ఆ ఆహా
ఎక్కి నేను ఆరెంజ్ కలర్ ఉన్న పువ్వు కోసాను.
అవనయ్యా.
ఎంత బ్రహ్మదేవుని పువ్వు అంటే ఎంత అందంగా ఉన్నదని అందంగా కమ్మడి వాసన వస్తుందని మోసూశాను.
ఆహా ఆహా
అయ్యో ఈ పువ్వు పూజ పని రాదని ఓడిలో పెట్టుకున్నాను.
ఆ పుష్పాన్ని చూడగా ఇంత ఎందమున్నదని పుష్పాన్ని కోసి సుస్వాసన ఆ బ్రహ్మదేవుని పుష్పము దేవరకము పుష్పము ఎలా ఉంటాదో అంతకన్నా దగదగమడుతున్నది.
ఆ
ఆహా
ఈ పుష్పము కాదు అని ఇది ఒక పరమ పవిత్రమైనది అని పుష్పాన్ని ఆడవారు కోసి దాన్ని కళ్ళతో చూస్తే అది దేవుడి చెంతకు చేరిన విధమవుతుందట.
ఆ ఆ ఆ అవను
అయ్యో ఇది దేవుడి చెంతకు చేరలేదని ఇంకో పుష్పాన్ని కోస్తున్నది.
ఆహా. నేను మళ్ళా ఓ కొమ్మకు పోయి ఇంకో పువ్వు కోసాను.
ఆ
అది సువాసన చూశాను. అయ్యో ఇది సు పూజకు పనిచేయదు, అది ఓట్లో పెట్టుకున్నాను.
ఆహా అవనయ్యా.
సక్కనైనా మల్లె పసుపు, సక్కనైనా మల్లె పూలు ఎంత అందా ఉన్నదమ్మా,
చక్కనైనా మల్లె
ఎంత అందం పువ్వు ఉన్నది ఓయమ్మాలారా.
ఎంత అందమునే ఉన్నాదో ఈ పుష్పాలే.
పూల పుష్పాన్ని నేను కోసేదానా ఓయమ్మాలారా.
రామ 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 జయ రామ రామ.
రెండు పువ్వులు కోసుకున్నాను, ఓటిలో వేసుకున్నాను.
అవనయ్యా.
ఆహా
లేనా
మరి ఆ పువ్వును కొయ్యబోతున్నాను.
ఆహా
పువ్వును కొయ్యబోవంగానే ఆ పువ్వు కాడేమైతున్నది.
ఆ ఎలా
అటువంటి యొక్క మల్లె పుష్పాన్ని మల్లె పుష్పాన్ని పార్వతీదేవి కొయ్యబోతున్నది.
అవను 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 అవను
అయినా కూడా ఆ అగో నాగేంద్రుడే కళ్ళ చూసినాడా, అగో నాగేంద్రుడే కళ్ళ చూసినాడా.
రామ రామ
అగో అబ్బబ్బ, ఇది ఏమి చిత్రమన్నాడయ్యా. అగో పుష్పాలు కోసం వచ్చినాదా దైవామా ఓ రామా. పుష్పాలకు కోసి
బట్టలు తీసుకునే దిగినప్పుడే అప్పుడే.
అవను
పుష్పాలు కోయడానికి వచ్చిన ఈ అమ్మాయి అయినా పూల తోటని పూల తోటలో పుష్పాలు కోస్తున్నది, మంచిగా లేవని తీసి పడవేస్తున్నది.
అవను అవను.
ఈ పూల తోట మొత్తం ఆగం చేస్తున్నది.